శివునికి ప్రీతికరమైన కార్తీక మాసం అనేది మనకి మరికొన్ని రోజుల్లో ముగియబోతుంది. ఈ కార్తీక మాసంలో ప్రతి ఒక్కరూ అత్యంత భక్తి శ్రద్ధలతో శివుణ్ణి పూజిస్తారు. ఈ కార్తీక మాసంలో చివరిగా జరుపుకునే పండుగ పోలి పాడ్యమి అండి. ఈ కార్తీక మాస అమావాస్య రోజున మనం ఈ పోలి పా తర్వాత చేసుకుంటామండి. మరుసటి రోజు అమావాస్య అయిన మరుసటి రోజు చేసుకుంటూ ఉంటాము. డిసెంబర్ రెండవ తేదీన పోలి పాడ్యమి వచ్చింది. డిసెంబర్ ఒకటవ తేదీన కార్తీక మాసం అనేది ముగుస్తుంది. కార్తీక మాసం ముగిసిన మరుసటి రోజున పోలి పాడ్యమి జరుపుకుంటాం. పోలి పాడ్యమి తెల్లవారుజామునే ప్రతి ఒక్కరూ నదుల్లో దీపాలు వదులుతూ ఉంటారు. అలాగే శివాలయాలకు వెళ్ళి శివునికి అభిషేకాలు చేస్తారు. అరటి డొప్పల్లో దీపాలు వెలిగించి నీటిలో వదులుతారు. ఈ పోలి పాడ్యమి రోజున ముప్పై ఒత్తులతో దీపాలను వెలిగించాలి. పాడ్యమి రోజున ముప్పై ఒత్తులతో దీపం వెలిగిస్తే కార్తీక మాసం నెల రోజుల పాటు శివుడి ఆరాధన చేసినంత పుణ్య ఫలితం అయితే లభిస్తుంది. ఈ పాడ్యమి రోజున చేసేటువంటి పాడ్యమి రోజు చేసే పూజలకి కోటి రెట్ల పుణ్య ఫలితం లభిస్తుంది. కార్తీక మాసం నెల రోజులు చేసే పూజల కన్నా పాడ్యమి రోజు చేసేటువంటి పూజలకే విశేషమైన పుణ్యం అయితే లభిస్తుంది. మరి ఇంతటి పవిత్రమైనటువంటి పోలీ పాడ్యమి రోజున శివుణ్ణి ఎలా పూజించాలి, ముప్పై ఒత్తుల దీపం ఎలా వెలిగించాలి, అరటి డొప్పల్లో దీపాలు ఎలా వెలిగించాలి, నదుల్లో దీపాలు వదలలేనటువంటి వారు ఇంటి దగ్గర దీపాలు ఎలా వదలాలి, అలానే పాటించాల్సిన నియమాలు ఏంటి అనేది ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందామండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. డిసెంబర్ ఒకటవ తేదీన ఆదివారం రోజున ఉదయం పదకొండు గంటలకి పాడ్యమి తిథి ఏర్పడి డిసెంబర్ రెండవ తేదీ సోమవారం రోజున మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు కూడా పాడ్యమి తిథి అయితే ఉంటుంది. డిసెంబర్ రెండవ తేదీ రోజున మాత్రమే నదుల్లో దీపాలు వదలాలి. డిసెంబర్ రెండవ తేదీ సోమవారం రోజున స్త్రీలు తెల్లవారుజామున నిద్రలేచి ఇంట్లో పూజ చేసుకోవాలండి. ముందుగా ఇంట్లో శివ పూజ చేసుకోవాలి. పోలీ పాడ్యమి రోజున బ్రహ్మ ముహూర్తంలో ఇంటిలో పూజ చేసుకున్నట్లయితే శివుని సంపూర్ణ అనుగ్రహం అనేది లభిస్తుంది. బ్రహ్మ ముహూర్తంలో పూజలు చేయలేనటువంటి వారు ఉదయం తొమ్మిది గంటల లోపు ఇంట్లో పూజ పూర్తి చేసుకోవాలి. ఇంటి గడపలకు పసుపు రాసి ఇల్లంతా పసుపు నీటిని చల్లుకొని శివపార్వతుల పటానికి గంధం బొట్లు పెట్టి శివుని చిత్రపటం ముందు దీపారాధన అనేది చేసుకోవాలి. పాడ్యమి రోజున విశేషంగా ముప్పై ఒత్తులతో దీపారాధన చేయాలి. ఎందుకండి అంటే కార్తీక మాసంలో ముప్పై రోజులు ఉంటాయి కాబట్టి పాడ్యమి రోజున ముప్పై ఒత్తులు వెలిగించినట్లయితే ఈ కార్తీక మాసం నెల రోజుల పాటు శివుణ్ణి పూజించిన పుణ్య ఫలితం అయితే లభిస్తుందండి. ఈ పాడ్యమి రోజున ముఖ్యంగా ఆవు నెయ్యితోనే దీపారాధన చేయాలి, లేక వెన్నతో అయినా సరే దీపాన్ని వెలిగించవచ్చండి.
మట్టి ప్రమిదలో ఆవు నేతిని పోసి అందులో ముప్పై వత్తులు వేసి మీ పూజ గదిలో ఉన్నటువంటి శివుని చిత్రపటం ముందు దీపాన్ని వెలిగించుకోవాలి. పూజలో నైవేద్యంగా ఒక్క బెల్లం మొక్కను నివేదించాల్సి ఉంటుంది. చివరిగా శివునికి హారతి ఇచ్చి శివునికి నమస్కారం చేసుకుని ఐదు ప్రదక్షిణాలు చేసుకోవాలి. ఈ విధంగా పోలి పాడ్యమి రోజున ఉదయం సమయంలో ఇంట్లో దీపారాధన చేసుకుని ఈ ఏదైనా సరే నది దగ్గరకు వెళ్ళి నదుల్లో దీపాలను అయితే వదలాల్సి ఉంటుంది. శివుని తలపై గంగాదేవి ఉంటుంది కాబట్టి ఈ పాడ్యమి రోజున నదుల్లో దీపాలను వదిలినట్లయితే గంగాదేవి ఎంతో సంతోషిస్తుందండి. గంగాదేవి ఆశీర్వాదం అనేది లభించినట్లయితే శివుని ఆశీర్వాదం కూడా శివునిగా లభించినట్లే. అయితే ఈ పోలి పాడ్యమి రోజున నదుల్లో దీపాలు ఎలా వదలాలండి అంటే నదికి వెళ్ళిన తూ వారు తూర్పు దిక్కుకు వెళ్ళి సూర్యునికి అర్ఘ్యం సమర్పించాలి. తర్వాత ఒక్క అరటి డొప్పను తీసుకోవాలి. ఆ అరటి డొప్పను దైవంగా భావించి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి అరటి డొప్పను పువ్వులతో అలంకరించండి. తర్వాత మూడు లేక ఐదు కుంభవత్తులు తీసుకుని వాటిని ఆవు నేతిలో ముంచి ఆ ఒత్తులను అరటి డొప్పలో పెట్టి ఒత్తులను వెలిగించి నదిలో వదలాలి. నదిలో వదిలినటువంటి ఈ దీపాన్ని పోలీ దీపం అంటారండి. పోలీ దీపాన్ని నీటిలో వదిలిన తర్వాత మూడు సార్లు ఆ దీపాన్ని ముందుకు తోస్తూ నమస్కారం చేసుకోవాలి. అదేవిధంగా నదిలో ఉన్నటువంటి నీటిని గంగాదేవిగా భావిస్తూ నదిలో పసుపు, కుంకుమ, పువ్వులను వేసి నదికి నమస్కారం చేసుకుని నదిలో ఉన్నటువంటి నీటిని తలపైన చల్లుకోవాలి. నదుల్లో ఇలా దీపాలు వదిలిన తరువాత ఒక్క రూపాయి బిళ్ళను మీ చేతిలో పట్టుకొని మీ మనసులో ఏదైనా సరే ఒక కోరిక కోరుకుంటూ మూడు ప్రదక్షిణాలు చేసి ఆ రూపాయి బిళ్ళను నదిలో వేయాలి. ఇలా చేయడం వలన మీ మనసులో ఉన్నటువంటి కోరికలన్నీ త్వరగా నెరవేరుతాయి. ఈ విధంగా పోలీ పాడ్యమి రోజు మధ్యాహ్నం పన్నెండు గంటల లోపు నదుల్లో వదలాలండి. అయితే నదిలోకి వెళ్ళలేనటువంటి వారు మీ ఇంటిలో ఉన్న తులసి కోట ముందు దీపాలు వదలాలి. తులసి మొక్కలో ముప్పై మూడు దే కోట్ల దేవతలు ఉంటారు కాబట్టి తులసి మొక్క ముందు ఒక్క పెద్ద పళ్ళాన్ని పెట్టి అందులో నిండుగా నీటిని పోసి నీటిలో పసుపు, కుంకుమ, పువ్వులు అలానే రూపాయి నాణాలు వేసి అరటి డొప్పలో దీపాలు వెలిగించి వాటిని నీటిలో వదిలి నమస్కారం చేసుకుని నీటిని తలపైన చల్లుకోవాలండి. ఈ దీపాలు కొండెక్కిన తరువాత పళ్ళెంలో ఉన్నటువంటి నీటిని ఎవరూ తిరగని ప్లేస్లో పారబోసేయాలి. ఈ విధంగా పోలీ పాడ్యమి రోజున ఉదయం దీపాలు వెలిగించి సాయంత్రం సమయంలో శివాలయానికి వెళ్ళి శివాలయంలో ఉన్న ధ్వజస్తంభం దగ్గర ఉసిరి దీపం కానీ మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపాన్ని కానీ వెలిగించి శివుణ్ణి దర్శించుకున్నట్లయితే ఈ కార్తీక మాసంలో మీరు చేసినటువంటి పూజలకి కోటి జన్మల పుణ్య ఫలితం లభించడంతో పాటు శివుని సంపూర్ణ అనుగ్రహం కలుగుతుందండి.
అదేవిధంగా ఈ పోలీ పాడ్యమి రోజున శివాలయానికి వెళ్ళినటువంటి భక్తులు శివాలయంలో ఉన్నటువంటి నంది కొమ్ముల నుండి శివుణ్ణి దర్శించుకుని నంది చెవులో ఉన్నటువంటి మీ కోరికలు చెప్పుకున్నట్లయితే కోరికలు నేరుగా శివుని యొక్క పాదాల చెంతకు చేరుకుంటాయి. ముఖ్యంగా ఈ పోలీ పాడ్యమి రోజున ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా ఉపవాసం అయితే ఉండాలి. ఈ రోజు చేసేటువంటి ఉపవాసాలకి ఎంతో ప్రాముఖ్యత ఉంది. శివుడు అభిషేక ప్రియుడు కాబట్టి ఈ పోలీ పాడ్యమి రోజున నీటితో కానీ ఆవు పాలతో కానీ శివునికి అభిషేకం చేసినట్లయితే శివుని ఆశీర్వాదంతో మీ డబ్బు కష్టాలన్నీ లేకుండా జీవితాంతం అష్టైశ్వర్యాలతో జీవిస్తారు. అప్పులు సమస్యలతో బాధపడేటువంటి వారు ఈ పాడ్యమి రోజున రావి చెట్టు కింద ఒక్క నేతి దీపాన్ని వెలిగించినట్లయితే అప్పుల సమస్యలు అనేవి తీరిపోతాయి. ఈ విధంగా పోలీ పాడ్యమి రోజున దీపాలు వదిలిన వారు ఖచ్చితంగా పోలీ పాడ్యమి కథను వినాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching. Thank you so much అండి.